హనంకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండలో కొలువైన శ్రీ వీరభద్రస్వామి బ్రహ్మోత్సవాలు నేడు అంగరంగ వైభవంగా కళ్యాణంతో ప్రారంభమై ఈ నెల 18వ తేదీ వరకు జాతర బ్రహ్మోత్సవాలు నిర్వహించేందుకు ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ సందర్భంగా స్వామివారికి మంత్రి పొన్నం ప్రభాకర్ సతీమణి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ అర్చకులు, అధికారులు వీరభద్రస్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కోరిన కోరికలు తీర్చే కోరమీసాల స్వామిని దర్శించుకునేందుకు రాష్ట్ర నలుమూలం నుంచి భక్తులు వేల సంఖ్యలో తరలివచ్చారు. భక్తి శ్రద్ధలతో స్వామివారిని కళ్యాణాన్ని వీక్షించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
నేను కేవలం కూడా ఆశించిందన్నమాట. కానీ ఎప్పుడైతే అమ్మవారి యొక్క మెడలో ఆ యొక్క వీరభద్రుడు దాన్ని జరుపుకుంటాడో అప్పుడు అమ్మవారి యొక్క ముఖ చిత్రం అంతా కూడా దేదీప్యమానంగా వెలిగిందట. అంటే ఇంతకుముందు అర్చక స్వామి చెప్పారు, మనకు మన కష్టాలు కష్టమని చెప్పాలనుకో అప్పుడు ఏం చేస్తాం? వారు ఎంత ఆనందంగా ఉన్న యొక్క
భక్తులందరికీ విజ్ఞప్తి, భక్తులందరికీ విజ్ఞప్తి.
ఉద్దేభ్యస్వజాతవేదో భద్రం నిరృతిం.
దయచేసి స్క్రీన్ కేవలం నిలబడకూడదు. ఇటు విన్నపాన్ని గమనించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.